చాందిని నాదికేసి ఓరగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? ఖాళీకప్పు కింద పెడుతూ అన్నాడతను. ఏం లేదు, నువ్వేంటి ఆ గంగని చూసి లోకాన్ని మరిచిపోయినట్టున్నావు అదోలా అంది చాందిని. అతను పక్కుని నవ్వాడు. మొత్తానికి ఆడదాని అనిపించుకున్నావు. ఆ, మరి ఆడదాన్నేగా. నిజంగా గంగ చాలా అందంగా ఉంది కదూ? ఆమెని ఉడికించడానికన్నట్టు మెల్లగా అన్నాడతను. అవును, ఆమె నాకు చాలా నచ్చింది తన్మయత్వంగా అన్నాడతను. ఆమె పకపక నవ్వేసింది. నీ సంగతి నాకు తెలుసుగాని ఇంకెలాంటి జోకులేకు. మరిందాక ఆమెను చూసి లోకాన్ని మర్చిపోయానన్నావు, మరి మర్చిపోయావుగా. మరి ఆమె అందం అలాంటిది. అందాన్ని మెచ్చుకోవడం తప్పు కాదు నాద్, దాన్ని ఆశించడమే అపరాధం. అయినా నీ సంగతి నాకు తెలుసు, నీకు సౌందర్య ఆరాధన ఎక్కువ. అంతేగాని చెడు ఊహలు నీ ఛాయలకి రావు. నీ మనసులో నాకు తప్ప ఇంకెవరికీ స్థానం ఉండదని బాగా తెలుసు. నేనేదో సరదాగా అన్నాను నవ్వింది చాందిని. హమ్మయ్యా, అతను నవ్వాడు. ఇద్దరూ కాసేపు మెల్లగా ఏదో మాట్లాడుకున్నారు. బయట్నుంచి వీరయ్య వాళ్ల మాటలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. ఇంతలో మళ్లీ గంగొచ్చింది. కూర్చో గంగా అంది చాందిని. అయితే ఆమె కూర్చోలేదు. ఖాళీకప్పు తీసుకుని వెనక్కి తిరిగింది. గంగా గబాల్నన్నాడు నాద్. ఆమె ఆగింది. క్షణం ఉండు అన్నాడతను. ఆమె నవ్వుతూ వెనక్కొచ్చింది. అలసిపోయారు, ఆకలిగా లేదా అంది. వేస్తోంది, కానీ చిన్న అనుమానం అన్నాడు నాద్. ఆమె ప్రశ్నార్థకంగా చూసింది. ఇది రెండంతస్తుల భవనం కదూ? మరి పైన కూడా ఎవరైనా ఉన్నారా అన్నాడు నాద్ మామూలుగా. గంగ త్రుళ్ళిపడింది. మొహంలో ఏదో భీతి కదలాడింది. అది గమనించిన నాద్ చాందిని మొహాలు చూసుకున్నారు. ఏంటి గంగా అలా అయిపోయావు అంది చాందిని. గంగ మాట్లాడలేదు. పైన ఎవరన్నా ఉన్నా మాకు అభ్యంతరం లేదు, జస్ట్ ఊరికే అడిగాం అంతే అంది చాందిని. అప్పుడు మాట్లాడలేదు గంగ. పైన ఎవరైనా ఉన్నారా అన్నాడు నాద్. అంది గంగ తలదించుకుని. అయితే పైనంతా ఖాళీగానే ఉందా? అదెప్పుడూ ఖాళీగానే ఉంటుంది బాబు. ఎందుకో గంగ గొంతు వణికింది. మరోసారి మొహాలు చూసుకున్నారు నాదు చాందిని. నాదు ఏదో అడగబోతుంటే తనని కాదన్నట్టు పరుగులాంటి నడకతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది గంగ. అదేంటి ఆ పిల్లలా పారిపోయింది, ఇప్పుడు మనమంత కానిమాట ఏమన్నాం అయోమయంగా అన్నాడు నాదు. అదే నాకు అర్థం కావడం లేదు అంది చాందిని కూడా అయోమయంగా చూస్తూ. వాళ్ళలా అయోమయావస్థలో ఉండగానే వీరయ్య వచ్చాడక్కడికి. పొద్దుపోయింది, ఇంకా భోజనాలు చెయ్యండయ్యా అన్నాడు. అలాగే, కానీ ఓ చిన్న అనుమానం వీరయ్యా అంది చాందిని ఏదో ఆలోచిస్తూ. ఏంటమ్మా నవ్వుతూ చూశాడతను. ఇంతకుముందు గంగను ఓ మాట అడిగాం, దానికి ఆమె జవాబు చెప్పకుండా ఎవరో తరుముతున్నట్టు పరిగెత్తింది.
ఏమడిగారు మీరు? కుతూహలంగా అడిగాడు వీరయ్య. పై అంతస్తుని గురించి. హా? తుళ్ళిపడ్డాడు వీరయ్య కూడా. అరే నువ్వు అలా అయిపోయావు, మేము అడిగిన దాంట్లో తప్పేమైనా ఉందా? ఆశ్చర్యంగా అడిగాడు నాథ్. వీరయ్య మొహం గంభీరంగా అయిపోయింది. మాకీ గదులు చాలయ్యా, సరదాగా జస్ట్ క్యూరియాసిటీతో అడిగాం మెల్లగా అంది చాందిని. ఈ చిన్న విషయానికి ఆ తండ్రి కూతుళ్ళు ఎందుకలా త్రుళ్ళిపడ్డారో ఆమెకు అర్థం కాలేదు. ఒకవేళ ఆ గదులు కూడా మాకు కావాలని అడుగుతామనుకుంటున్నారా? మాకెందుకు వీరయ్యా, మేముంది ఇద్దరం, స్వామి వాళ్ళు బయట పడుకోమన్నా పడుకుంటారు కాస్త నిష్ఠూరంగా అన్నాడు నాథ్. వేరే మొహంలో కాస్త కంగారు కనిపించింది. చచ్చా, అలాని కాదు అన్నాడు గబాల్న. మరి చెప్పు వీరయ్యా. అతని మౌనం చాందినిలో మరింత కుతూహలాన్ని రేపింది. పైన గదులు ఆగాడు వీరయ్య. పైన గదులు చెప్పు వీరయ్యా. తెరవకూడదు. తెరవకూడదా? ఏం? నాథ్ చాందిని ఒకేసారన్నారు. వీరయ్య మాట్లాడలేదు. మళ్ళీ అదే ప్రశ్న వేశారు చాందిని నాదులు. క్షమించండి బాబు, ఆ సంగతి మళ్ళీ ఎత్తద్దు వినయంగానే అన్నా వీరయ్య గొంతులో స్థిరత్వం ఉంది. క్షణం నిర్ఘాంతపోయారు శ్రోతలిద్దరూ. అది కాదు వీరయ్య, అసలు బాబు మీరొస్తున్నట్టు మీకు అన్ని సౌకర్యాలు చూడమని మా బాబుగారు ఫోన్ చేశారు. మీరీ అడవుల అందాన్ని చూడాలనొస్తే చక్కగా చూసి వెళ్ళండి. అంతేగాని ఈ భవంతి చరిత్ర గాని, ముఖ్యంగా పై అంతస్తుని గురించి గాని దయచేసి అడగద్దు. అసలు అటుకేసి చూడకుండా ఉంటే ఇంకా మంచిది. నాదు మాట పూర్తి కాకుండానే గంభీరంగా అన్నాడు వీరయ్య. నాదు మొహం మాడిపోయింది. చాందిని మొహం వెలవెలపోయింది. వస్తానమ్మా, మీరు భోంచేయండి అంటూ వాళ్ల జవాబుకి ఎదురు చూడకుండానే వెళ్ళిపోయాడు వీరయ్య. మొహాలు చూసుకున్నారు చాందిని నాద్. చ, మనకెందుకు ఈ గొడవ అన్నాడు నాద్ కాసేపు తర్వాత. నిజమే, వాళ్ళకిష్టం లేనప్పుడు ఇంటి గురించి మనం ఎందుకు అడగాలి అంది చాందిని కూడా. కానీ ఇద్దరి మొహాల్లోనూ రవ్వంతా అవమానభావం కనిపిస్తూనే ఉంది, ఎంత లేదన్నా. వాళ్ళలా ఉండగానే గంగొచ్చింది. రండమ్మా, ఇంకా ఎంతసేపు, అన్నీ చల్లారిపోతున్నాయి చనువుగా చాందిని చేయి పట్టుకుని లేవదీసింది గంగ. ఆమె కేసి పరిశీలనగా చూసింది చాందిని. కాని ఆమె మామూలుగానే ఉంది. అందరూ కలిసి డైనింగ్ హాల్లోకి వెళ్లారు. గంగ కబుర్లు చెప్తూ వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టింది. ఆమె మాటలతో కాస్త తేరుకున్నారు చాందిని నాదులు. టేబుల్ మీద ప్లేట్లు మంచినీళ్లు సిద్ధంగా ఉన్నాయి. డైనింగ్ హాల్ అలంకరణని చూస్తూ కూర్చుంది చాందిని. గంగ చకచక అన్నం కూరలు వడ్డించింది. కూరలకేసి అనుమానంగా చూసింది చాందిని. కంగారు పడకండి, ఇవి కాయగూరలే, మేం కూడా శాకాహారులమే నవ్వుతూ అంది గంగ. చాందిని కూడా నవ్వింది. గంగ ఏవో కబుర్లు చెప్తూ వడ్డిస్తుంటే తృప్తిగా భోంచేశారు ఇద్దరు. ఆమె మాటలతో వాళ్ళు కాస్త తేరుకున్నా వాళ్ల మనసులు మాత్రం మేడమీదే ఉన్నాయి. ఈమె కాస్త అమాయకురాల్లా ఉంది, ఎలాగైనా మేడ సంగతి అడగ్గానే వాళ్ళెందుకు అలా అయిపోయారో తెలుసుకోవాలి అనుకున్నారు ఎవరికి వారే.
వాళ్ల ఆలోచనలు తెలియని గంగ నవ్వుతూ కబుర్లు చెప్తూనే ఉంది. గంగా, వంట చాలా బాగా చేశావు, మెచ్చుకోలుగా అంది చాందిని. నిజం, ఈ అడవిలో ఇంత చక్కని భోజనం వడ్డించిన నిన్ను ఆశీర్వదించాలి. అన్నదాత సుఖీభవ, తమాషాగా అన్నాడు నాథ్. గంగ సిగ్గుగా నవ్వింది. ఆమె చెంపలు ఎర్రబడ్డాయి. గంగా, మెల్లిగా అంది చాందిని. అంది గంగ ఆమె కేసి చూస్తూ. ఓ మాటడగనా? సింకులో చేయి కడుక్కుంటూ అంది చాందిని. పై అంతస్తు గురించేనా? భయంగా అంది గంగ. కాదు, అలా అయితే అడగండి, మీరు ఎన్నడిగినా చెప్తాను, ఉత్సాహంగా అంది గంగ. నువ్విక్కడే ఉంటావా? నేనే కాదు, మా నాన్న కూడా ఉంటాడు. అవుననుకో, కానీ నీకు బోరుగా అనిపించదు? బోరా? అదే, ఒక్కదానివి ఈ అడవిలో ఉంటే నీకు విసుగనిపించదు? ఆమె అందించిన టవల్తో చేతులు తుడుచుకుంటూ అంది చాందిని. చిన్నతనం నుంచి ఈ అడవన్నా ఈ భవంతన్నా నాకు చాలా ఇష్టం. అసలు ఇక్కడ తప్ప ఇంకెక్కడా ఉండలేను కూడా. ఎందుకో గంగ గొంతు తడబడింది. అది గమనించారు చాందిని, నాదు కూడా. నువ్వు చిన్నతనం నుంచి ఇక్కడే ఉన్నావా? ఆమె కేసి పరిశీలనగా చూస్తూ అన్నాడు నాథ్. ఆ, అసలు బయట ప్రపంచం ఒకటి ఉందని తెలుసా? తెలుసు, అయినా నాకీ అడవంటేనే ఇష్టం. మరి రేపు పెళ్ళైతే? ఓరగా చూస్తూ అంది చాందిని. త్రుళ్ళిపడింది గంగ. అదేంటి పెళ్లి మాట వినగానే అంత తుళ్ళిపడ్డావు? పెళ్ళయ్యాక అయినా ఇక్కడి నుంచి వెళ్లాల్సిందేగా, రెట్టించింది చాందిని. గంగ మొహంలో చాలా మార్పు వచ్చింది. నేనసలు పెళ్ళే చేసుకోనమ్మా అంది మెల్లగా. ఏంటి? ఈసారి చాందిని త్రుళ్ళిపడింది. అవునమ్మా, నేనసలు పెళ్ళే చేసుకోను. ఏం? ఈ అడవి దాటి వెళ్ళడం నాకిష్టం లేదు. నన్ను చేసుకునేవాడు అడవిలో లేడు, గంభీరంగా అంది గంగ. మరి మీ నాన్న? మా నాన్నకి నా పెళ్లి చేసి పంపాలని ఉంది, కానీ నాకే పెళ్లి మీద మక్కువ లేదు. ఎవరినైనా ప్రేమించావా? గబాల్నన్నాడు నాథ్. చచ్చా, కంగారుగా అంది గంగ. అదేంటి ప్రేమించడం అంత కానిపనా చచ్చా అంటున్నావు? కవ్వింపుగా అంది చాందిని. గంగ నవ్వింది. అది కాదమ్మా, ఈ ప్రేమలు గేమలు మాలాంటి వాళ్ళకి కాదు, మీలాంటి పెద్దాళ్ళకి. అంటే మావి నౌకరు బ్రతుకులు, మేం ప్రేమలు అవి అంటే నలుగురు నవ్వుతారు. అదే మీరు ప్రేమించుకుంటే. నాకు తెలుసులేండి, మీరు బాబుగారు ప్రేమించుకున్నారని, త్వరలో దంపతులు కాబోతున్నారని ఫోన్లో అయ్యగారు చెప్పారు, కిసుక్కున నవ్వింది గంగ. గతుకుమన్నట్టు చూశారు కాబోయే దంపతులు. మీరేం అనుకోకండమ్మా, నా మాట తీరే అంతా అన్నట్టు మీ గదులు చూపించనా? మాట మార్చింది గంగ. నీరసంగా అన్నాడు నాథ్. అమ్మా, ఓ మాటడగనా అంది గంగ. ఏంటి? ఈ అడవికి మీరెందుకొచ్చారు? అడవి అందాల్ని చూడ్డానికేనా? కాదు, గబాల్నంది చాందిని. కంగారుగా చూశాడు నాథ్. అతనికి నిజం చెప్పడం ఇష్టం లేదు.
మరి మీరెందుకొచ్చినట్టు? కుతూహలంగా అంది గంగ. చాందిని ఏదో చెప్పబోతుంటే వారించాడు నాద్. అయినా ఆమె మానలేదు, విషయం చెప్పింది. అంతే, కెవ్వుమన్నంత పనిచేసింది గంగ. అంతేకాదు, నిలువెల్లా వణికిపోయింది. గంగా! కంగారుగా గంగని కుదిపింది చాందిని. ఆమె ఏదో అనబోతుంటే వీరయ్య పిలవడంతో బయటికి పరిగెత్తింది గంగ. మొహాలు చూసుకున్నారు నాదు చాందినిలు. గంగ తెలివైందో అమాయకురాలో అర్థం కావడం లేదు వాళ్ళకి. చిత్రంగా ఉందామె ప్రవర్తన, గొణిగినట్టు అన్నాడు నాద్. అవును అన్నట్టు తల పంకించింది చాందిని. బడలిగ్గా ఉంది, ఇంకా పడుకుందామా? వాచ్ చూసుకుంటూ అన్నాడతను. ఆమె అంగీకారంగా తలూపింది. చందా, మెల్లగా అన్నాడతను. చెప్పు, మేడమీద గదిలో ఏముందంటావు? బ్రహ్మరాక్షసి. చందా, లేకపోతే ఏంటి నాద్, ఈ మేడ మీదే ఉందో నాకేం తెలుసు, ఇద్దరం కలిసే వచ్చాంగా. నిజమే, నాకు అనుమానం. ఏంటి? ఇక్కడ స్మగ్లింగ్ లాంటివేవో జరుగుతున్నాయని. కానీ ఇక్కడికి తరచూ ఎస్పీ అంకుల్ వాళ్ళు వస్తుంటారు. ఏదో ఆలోచిస్తూ అంది చాందిని. మరి ఏమై ఉంటుందంటావు? మేడ గురించి ఏమీ అన్ను, కానీ నిన్ను ప్రస్తుతానికి నిద్రపోమని మాత్రం అంటాను. మేడ సంగతి ఎత్తగానే గంగమొహం ఎందుకలా అయిపోయిందో, వీరయ్య అంత నిర్మోహమాటంగా ఎందుకు మాట్లాడాడో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది అన్నాడు నాద్. నాకు ఉంది, కానీ వీరయ్య గట్టిగా చెప్పాడు మేడం గురించి అడగద్దని. ఓ పనిచేస్తే? చెప్పు. మనమే చూస్తే? ఏంటి? త్రుళ్ళిపడింది చాందిని. అవును, ఓసారి మనం వెళ్ళి మేడ మీద ఏముందో చూద్దాం. నీకేమైనా మతిపోయిందా? అది కాదు చందా, అసలు ఏదో అనబోయిన నాద్ వేరే రావడంతో సగంలోనే ఆగిపోయాడు. మీ వాళ్ళు వీధి మీద గదిలో పడుకున్నారు, ఇంకా మీరు కూడా పడుకోండి, చాలా పొద్దుపోయింది అన్నాడు వీరయ్య. అలాగే నీరసంగా అన్నాడు నాద్. మీ గదులు చూపించనా? రండి అన్నాడు వీరయ్య. ఇద్దరూ లేచి వీరయ్యను అనుసరించారు. పక్కపక్కనే ఉన్న విశాలమైన గదుల దగ్గరకు తీసుకువెళ్ళి, ఇవే బాబు మీకు ఏర్పాటు చేసిన గదులు, ఏమైనా కావాలంటే ఈ బెల్ నొక్కండి అన్నాడు వీరయ్య ఓ బెల్ చూపిస్తూ. అలాగే నువ్వెళ్ళు అంది చాందిని. అతను వెళ్ళిపోయాడు. ఇద్దరూ గదులు చూసుకున్నారు. ఇంచుమించు ఖరీదైన హోటల్ రూమ్స్లా ఉన్నాయా గదులు. ఆ గదుల గురించి మాట్లాడుకున్నారు కాసేపు. ఇంక వెళ్ళి నీ గదిలో పడుకోనాద్ ఆవలిస్తూ అంది చాందిని. Good night. అతను వెనక్కి తిరిగాడు. నాద్ ఏంటన్నట్టు చూశాడతను. నేను నిద్రపోయాక నువ్వు ఆ మేడ మీదకి వెళ్ళవు కదూ? అనుమానంగా అడిగింది చాందిని. అతను నవ్వాడు. వెళ్ళను, ఒకవేళ వెళితే నిన్ను పిలుస్తాన్లే అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. నీరసంగా మంచం మీద కూలబడిపోయింది చాందిని. ఆమెకి నిద్ర రావడం లేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆమె మనసుని సతమతం చేస్తున్నాయి. దానికి తోడు కీచురాళ్ల ధ్వనులు. గంట 2 గంటలు గడిచాయి. అయినా ఆమె కన్ను మూతపడలేదు. దూరంగా ఏదో పక్షి వికృతంగా అరిచింది. త్రుళ్ళిపడింది చాందిని. ఛ, ఈ అడవిలో రాత్రిపూట బాగాలేదు అనుకుంది. తర్వాత తన భయానికి తనే నవ్వుకుంది.
తను ఎంత సాహసం చేయడానికి ఇక్కడికొచ్చింది? ఆ సాహస కార్యం ముందు ఈ పక్షుల అరుపులు, కీచురాళ్ల ధ్వనులు ఎంత? ఈ మాత్రానికే భయపడితే తననుకుంది ఎలా సాధించగలదు అనుకొని తనకి తానే ధైర్యం చెప్పుకుంది. ఏమైనా ఒంటరితనం ఆమెని చికాకు పెట్టేస్తోంది. కాసేపు గంగతో మాట్లాడితే అనుకున్న ఆమెకి ఉత్సాహం వచ్చింది. వెంటనే లేచింది. ఆమె కాళ్ళు వీరయ్య ఇంటికేసి నడిచాయి. వీరయ్య ఇల్లు భవనానికి ఆనుకునే ఉంటుంది. ఆమె గుమ్మం దగ్గరికి వెళ్లకుండానే కాస్త దూరంగా ఏవో మాటలు వినిపించాయి. టక్కున ఆగిపోయాయి ఆమె అడుగులు. అటుగా చూసింది. ఆమె కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. మసక వెలుతురైనా స్పష్టంగానే కనిపిస్తున్నారు గేటు దగ్గర గంగా మరో యువకుడు. వాళ్ల కంటపడకుండా గబాల్న పక్కకు తప్పుకుంది చాందిని. వాళ్ల మాటలు వినడానికి జాగ్రత్తగా నిల్చుంది. గంగా, మెల్లగా అన్నాడతను. ఇంక వెళ్ళిపో అందామె చాలా మెల్లగా. అది కాదు గంగా, నువ్వు. రాజు, దయచేసి ఇప్పటికి వెళ్ళిపో, మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఇంట్లో ఎవరో ఉన్నారు, చూస్తే బావుండదు అనునయంగా అంది గంగా. అతనేమనుకున్నాడో మౌనంగా వెళ్ళిపోయాడు. అతను కనుమరుగయ్యేదాకా చూసి తర్వాత భారంగా నిట్టూర్చి దగ్గరగా వేసున్న తన ఇంటి తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది గంగ. ఆపై తలుపులు మూసుకున్నాయి. ప్రతిమలా ఉండిపోయింది చాందిని. ప్రేమలు అవి మాలాంటి వాళ్ళకు కాదక్కా అన్న గంగేనా ఈమె అన్నట్టు నిర్ఘాంతపోయింది. వాళ్ళిద్దరూ ప్రేమికులు అన్న నిర్ణయానికి వచ్చేసిందామె. నీరసంగా లోపలికి నడిచింది. రేపు గంగను అడగాలి, ఏం చెప్తుందో చూడాలి అనుకుంటూ మంచం మీద వాలిపోయింది. ఇంకా గంగని పిలిచి కబుర్లు చెప్పాలని ఆమె కనిపించలేదు. అప్పుడే మేఘనాథ్ లేచాడు. నిజానికి అతను నిద్రపోలేదు. రకరకాల ఆలోచనలు అతని మనసుని కందిరీగల్లా ఆక్రమించేశాయి. అయితే చాందిని లేచిందని అతనికి తెలీదు. అతను మెల్లగా బయటకొచ్చాడు. ఓసారి పరిసరాలు పరికించాడు. అయితే అతని మనసంతా మేడమీదే ఉంది. అక్కడేముంది? ధనరాశులా, స్మగులు గుడిసా, లేకపోతే అక్రమ అటవీ సంపద? ఏదో ఉంది. లేకపోతే వీరయ్య గంగలు అంతలా కంగారు పడరు అనుకున్నాడు. పోనీ ఓసారి వెళ్ళి చూస్తే అంది అతని మనసు. ఆ ఊహే అతని గుండెని దడదళ్లాడించింది. చ, వీరయ్య ఇంత ఇదిగా చెప్పాక తను వెళితే బావుంటుందా? అదీగాక చందా ఏమంటుందో? అయినా హఠాత్తుగా వీరయ్యగాని గంగగాని లేచొస్తే అంది వివేకం. ఏం పర్లేదు, అంతా మంచి నిద్రలో ఉన్నారు, వెళ్ళు, కనీసం కిటికీల నుంచైనా చూడు అంటూ పురుగొల్పింది మనసు. కాసేపు తర్వాత మనసే గెలిచింది. ఓసారి తల విదిలించి అటు ఇటు చూసి ఎవరూ లేరన్న నమ్మకం కుదిరాక మేడమెట్లకేసి నడిచాడు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. ఎందుకో అతని కాళ్లు వణుకుతున్నాయి. అయినా అలాగే అడుగులు వేస్తూ రెండు మెట్లెక్కాడు. ఏదో అలికిడయ్యి చివ్వున తల తిప్పి బిగుసుకుపోయాడు. వెనక వీరయ్య అతనికేసే తీక్షణంగా చూస్తున్నాడు.
చంద్రమోహన్ తన గదిలో కూర్చుని ఏవో ఫైళ్లు చూసుకుంటున్నాడు. మెల్లగా వచ్చింది జానకి. సీరియస్గా ఫైళ్లు చూసుకుంటున్నాడు. అతను ఆమె రాకని గమనించలేదు. ఏమండి? మెల్లగా అందామె. అతను త్రుళ్ళిపడి తిరిగి చూసి సన్నగా నవ్వుతూ, అరే నువ్వింకా నిద్రపోలేదు అన్నాడు. నిద్ర రావడం లేదండి బేలగా అంది జానకి. అయితే వచ్చి జోలపాడినా నవ్వాడతను. ఛ, మీరసలు ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోరు కోపంగా అందామె. అదేమిటోయ్, ఇప్పుడు ఈ కేసులు చాలా సీరియస్గా స్టడీ చేస్తుంటేను తమాషాగా అన్నాడతను. అది తెలుసులేండి, ఆ కేసుల్ని స్టడీ చేసేదాంట్లో 10వ వంతు మమ్మల్ని స్టడీ చేస్తే. మమ్మల్ని అంటున్నావు, ఎవరెవరిని స్టడీ చేయాలో చెప్పు అమాయకత నటిస్తూ అన్నాడతను. అబ్బబ్బా, మీ నటంకేం గాని నా మాట కాస్త వినండి విసుగ్గా అందామే. ఓకే, సుప్రీంకోర్టు ఆర్డరు తప్పుతుందా చెప్పు ఫైల్స్ మూసేస్తూ అన్నాడతను. ఆమె అతని పక్కనున్న కుర్చీలో కూలబడింది. ఆమె చేతులు తన చేతుల్లోకి తీసుకుంటూ చెప్పు అన్నాడతను. మన చందా. ఆమె గొంతు వణికింది. మన చందా? మన చందాకేమైంది? కళ్ళు చిట్లించాడతను. అది కాదండి, మన చందా ఆ ఊరెళ్ళడం నాకు ఇష్టం లేదండి. నాకు ఇష్టం లేదు డియర్, కానీ అది ఊరుకోలేదే, నానా గొడవ చేసి మరీ వెళ్ళింది. కానీ నాకేదో భయంగా ఉందండి దీనంగా చూసిందామె. ఆమెను చూస్తుంటే జాలేసింది అతనికి. అయినా తేలకుండా భయమా, ఎందుకు అన్నాడు తాపీగా. అదే ఆ అడవి, ఆ పల్లె తలుచుకుంటే. తలుచుకోకు. అబ్బబ్బా, విషయం చెప్పనీయండి విసుక్కుందామె. ఓకే ఓకే చెప్పు. అది చాలా ప్రమాదకరమైన ఏరియా. అక్కడ జరగరాంది ఏదైనా జరిగితే? జరగదంటున్నానుగా. ఒకవేళ జరిగితే? తూర్పు తిరిగి దండం పెడదాం రవంత విసుగ్గా అన్నాడతను. ఆమె మొహం వెలవెలపోయింది. ఏవండి అంది గద్గద స్వరంతో. అతను నార్మల్గా ఈ నవ్వాడు. పిచ్చిజాని, ఆ అమ్మాయి వెళ్ళింది ఒంటరిగా కాదు, కాబోయే భర్తతోనూ బ్రహ్మాండమైన సెక్యూరిటీతోనూ వెళ్ళింది. అయినా తను వెళ్ళింది వారికి కాదు, అడవికి. కాబట్టి ఇంకా దిగులు పడ్డం మానే అన్నాడు అనునయంగా. అంతేనంటారా? బేలగా అందామే. అంతే, నీ కూతురికేం కాదు. అనవసరంగా ఏవో ఊహించుకుని నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. అక్కడ ఫోనుంది కదూ? ఉంది. ఓసారి మాట్లాడదామా? ఇప్పుడా? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? వాళ్ళు మంచి నిద్రలో ఉంటారు. ఇప్పుడు లేపితే కంగారు పడతారు. కాబట్టి రేపు చేద్దాం. ఇప్పటికి వెళ్ళిపోయి హాయిగా నిద్రపో అన్నాడతను. ఉసూరంటూ లేచింది జానకి. ఆమె వెళ్ళాక ఫైళ్లు చూడాలనుకున్నా చూడలేకపోయాడతను. చాందిని వెళ్ళిన అడవిని గురించి, పల్లెని గురించి ఆలోచించాడు. ఎందుకో అతనికే రవంత భయం వేసింది. నిజానికి వాటిని గురించి వినడమే గాని అతనెప్పుడూ చూడలేదు. చందాని పంపి తను పొరపాటు చేశాడా అని ఆత్మవిమర్శ చేసుకున్నాడు.
తనకే ఇంత భయంగా ఉంటే ఆడది, అందులోనూ కన్నతల్లి, ఆమెకెలా ఉంటుంది పాపం అనుకుంటూ లేచాడు. మెల్లగా భార్య దగ్గరకొచ్చాడు. ఏదో ఆలోచిస్తూ పడుకున్న జానకి భర్త రావడం గమనించి గబాల్న లేచి కూర్చుంది. ఆమె మొహంలోకి కాంతొచ్చింది. అయినా అది దాచుకుంటూ, అదేంటి అప్పుడే వచ్చేశారు, మీ ఫైళ్లు వదిలేశాయా అంది బొంగమూతి పెట్టి. అతను నవ్వాడు. ఆ నవ్వొకటి మూతి తిప్పుకుందామే. అతనొచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. నీ మొహం చూశాక ఇంక రాకుండా ఉంటానా అన్నాడు ఆమె నడుం చుట్టూ చేతులు వేస్తూ. గొప్పే. అబ్బా, ఆ బొంగమూతి చూస్తుంటే చూస్తుంటే కవ్వించిందామె. ఆనాటి శోభనం రాత్రి. స్టాప్. ఏం సెన్సార్ ప్లీజ్ నవ్విందామె. అతను కూడా నవ్వేశాడు. అమ్మయ్యా నవ్వావా, కూతురొచ్చేదాకా నవ్వవేమో అనుకున్నాను అన్నాడు ఆమె పక్కన వాలుతూ. అసలే కంగారుగా వెళ్లిన నాద్ హఠాత్తుగా వీరయ్య కనిపించేసరికి మరీ కంగారు పడిపోయాడు. బెరుగ్గా అతని కేసి చూశాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. వీరయ్య, ఈ మేడ మీద ఏముందో చూడాలనుకుంటున్నారు అవునా? కానీ దాని గురించి ఆలోచించొద్దని చెప్పాను. అఫ్కోర్స్, కానీ చూడండి బాబు, మీరు గెస్ట్ హౌస్లో 4 రోజులు ఉందామనుకుంటే పైన ఓ అంతస్తుందన్న సంగతి మర్చిపోండి, లేకపోతే చాలా చిక్కుల్లో పడతారు గంభీరంగా అన్నాడు వీరయ్య. అది కాదు వీరయ్య, నిద్ర రాకపోతే ఏదైనా పుస్తకం చదువుకోండి, లేకపోతే అమ్మాయి గారితో కబుర్లు చెప్పుకోండి. అంతేగాని మీకు అక్కర్లేని విషయంలో తలదూర్చి నాకు ఇబ్బంది కలిగించకండి కఠినంగా అన్నాడు వీరయ్య నాదు మాట పూర్తి కాకుండానే. నాదు మొహం అవమానంతో ఎర్రబడింది. అదేం గమనించినట్టు వెళ్ళండి, వెళ్ళి పడుకోండి అనేసి అక్కడి నుంచి కదిలాడు వీరయ్య. నాదు శిలలా నిల్చుండిపోయాడు. ఇంతలో చాందిని వచ్చింది. ఏంటి నువ్వు నిద్రపోలేదు అంటూ త్రుళ్ళిపడ్డాడతను. ఏంటి అన్నట్టు చూసింది. నాదు చెప్పాడు. కోపంతో అతని గొంతు వణికింది. పోనీలే నాద్, 4 రోజులుండి పోయేవాళ్లం, ఈ గొడవలు మనకెందుకు? మనం పల్లె కోసం వచ్చాంగాని ఈ గెస్ట్ హౌస్ చరిత్ర తెలుసుకోవడానికి కాదు కదా. అతని చేయి పట్టుకుని అనునయంగా అంది చాందిని. అయినా అతని మొహంలో మార్పు రాలేదు. అసలు అతని ఉద్దేశం ఏమిటి? మనమేమైనా దొంగలమనుకుంటున్నాడా, గతిలేకొచ్చామనుకుంటున్నాడా అన్నాడు ఆవేశంగా. అయినా అతను వద్దున్నప్పుడు మేడ మీదకి ఎందుకెళ్ళావు? కాస్త విసుగ్గా అంది చాందిని. వెళితే అలా కొట్టినట్టు చెప్పాలా? కాస్త మర్యాదగా చెప్పొచ్చుగా. ముందు మంచిగానే చెప్పాడు, కానీ అంటే తప్పంత నాదేనంటావు? ఆమె మాట పూర్తి కాకుండానే అన్నాడతను. ఎలాగో అతన్ని చల్లబరిచి అతని గదిలోకి తీసుకువెళ్ళిందామె. నాద్, మనిద్దరం ఇదే గదిలో పడుకుందామా అంది.
అన్నాడు. చాందిని వీరయ్యని పిలిచి మరో మంచం ఆ గదిలో వెయ్యమంది. అతను మౌనంగా మంచం పక్కా వేశాడు. అంతకు ముందున్న గాంభీర్యం అతని మొహంలో మచ్చుక్కైనా లేదు. మామూలుగానే వినయంగా ఉన్నాడు. ఇంకేమైనా కావాలమ్మా అన్నాడు. వద్దు, నువ్వెళ్ళు అంది చాందిని. అతను ఇద్దరికీ నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇంక పడుకోనాదు అందామె. అతను మౌనంగా బెడ్ మీద కూర్చున్నాడు. ఇంకా కోపం పోలేదా? మెల్లగా అందామె. అతను మాట్లాడలేదు. చూడ్నాద్, ఆ వీరయ్యకి మన మీద ఏం పగలేదు. మనల్ని ఎంతో మర్యాదగా అభిమానంగా చూస్తున్నాడు. కాకపోతే అతనికి నచ్చని విషయాల్లో తలదూర్చడంతో కాస్త చిరాకు పడ్డాడు. ఇంక మనం ఆ మేడజోలికి వెళ్ళకపోతే అతను మామూలుగానే ఉంటాడు. మన పని చూసుకుని మనం వెళ్ళిపోదాం. కానీ ఆ మేడ? అబ్బబ్బా, కాశీమజిలీ కథల్లోని రాజకుమారుల్లా వద్దన చోటుకే వెళతానంటమేమిటి నాద్? అసలు ఇలాంటి కుతూహలం నాకుండాలి, కానీ నువ్వేమిటిలా? కాస్త విసుగ్గా అంది చాందిని. ఎందుకో తెలీదు చందా, నాకు ఆ మేడని చూడాలనుంది. కానీ అతగాడు ఒప్పుకోవడం లేదే. అదే ఆలోచిస్తున్నాను. సరే, నీకంతగా చూడాలనుంటే ఎలాగోలా నేను అరేంజ్ చేస్తానులే. ఎలా? గబాలన్నాడతను. గంగని మంచి చేసుకుని. అయితే గంగా? నాద్, అదంతా నాకు వదిలేసి పడుకో. పొద్దున్నే లేచి పల్లెకి వెళ్ళాలి. అవును కదూ అంటూ మంచం మీద వాలిపోయాడు. ఇద్దరూ కళ్ళు మూసుకున్నారు. కానీ ఇద్దరికీ నిద్ర రావడం లేదు. ఒకరికోసం ఒకరు నిద్ర నటిస్తున్నారంతే. గోడగడియారం 4 గంటలు కొట్టింది. త్రుళ్ళిపడి చూశారు ఇద్దరు. అయ్యో, 4 గంటలైపోయింది, ఇంకా పడుకోకపోతే పొద్దున్నే లేవలేం అనుకున్నారు ఎవరికి వారే. కళ్ళు మూసుకున్నా వాళ్ళని నిద్రాదేవి కరుణించనేలేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు కందిరేగల్లా ముసిరేస్తున్నాయి ఇద్దరి మనసుల్లోనూ.